Hi friends, welcome to Bharatha Yatrikudu YouTube channel. చూస్తున్న మా ఛానల్ని చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, మంచి వ్యూస్ వస్తున్నాయి. అందరికీ నా ఛానల్ చూ చూస్తున్నటువంటి అందరికీ కూడా చాలా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను నేను. అయితే ఈరోజు మనం ఇంకో ప్రత్యేకమైన వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్ మీ అందరి కోసం. అయితే ఈ వీడియో చూసే ముందర మీ అందరినీ కోరుకునేది ఏంటంటే, నా వీడియో కనుక మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తుందని మీరు అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దోస్తులకు కూడా పంపిరి, మీ ఇంకా మీ కుటుంబ సభ్యులు అక్కడిక్కడ ఎవరు ఉంటారు కదా, వాళ్ళకి పంపించి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆదరించాలని మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను నేను. ఎందుకంటే ప్రజా ఆదరణ ఉంటేనే ఎవరైనా నాయకుడైనా ఎవరైనా అవుతారు. అయితే ఇప్పుడు మనం ఒక ఇడ్లీ కుక్కర్ అయితే వస్తుంది, మాది కాదు పక్కింటి వాళ్ళది, దాని మీద వ్లాగ్ చేద్దాం. ఇగో చూసినావా, ఇగో ఆయన కొరియర్ ఆయన ఫోన్ చేస్తా ఉన్నాడు ఇప్పుడే, మాట్లాడదాం. హలో,
హలో అన్న, కొరియర్ నుంచి అన్న.
చెప్పండి అన్న, ఎక్కడున్నారు ఎక్కడున్నారు?
ఇక్కడ ఇక్కడ షాప్ దగ్గర ఉన్నా బయట.
ఓకే, వస్తాను వస్తాను ఓకే.
సరే రండి.
అయితే ఇంతకుముందు పది నిమిషాల ముందు ఫోన్ చేసిండు వస్తున్నా అని చెప్పేసి. అందుకోసమే మనం మొన్న ఒక వీడియో స్టార్ట్ చేసినాం కదా ట్రిమ్మర్ది, సేమ్ ఇది అట్లనే పక్కింటి వాళ్ళది ఇది. నీకెందుకు ఫోన్ చేసినాను మీరు అనుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళ పాపం వాళ్ళు కొంచెం ఓల్డ్ పీపుల్ ఉంటారు, వాళ్ళకి తెలియదు. నన్ను బుక్ చేయమంటే నా నుంచే బుక్ చేస్తాను, తీసుకొని వస్తా.
ఓటీపీ చెప్పన్నా.
O T P double two five eight four six.
Double two five eight four six. Okay అన్న, తీసుకో.
Right, ఇది ఇడ్లీ కుక్కర్. ఇది ఇడ్లీ కుక్కర్ మనం పక్కింటి వాళ్ళ కోసం అయితే ఇది మనం బుక్ చేసినాం, వచ్చింది. దీని మీద కాస్ట్ పైసలు ధరలు ధర కూడా అయితే ఏం లేదు. దాంట్లో బుక్ చేసినప్పుడు అయితే ఎనిమిది వందలు పన్నెండు వందలు ఏమో చూపించింది. సరే, మరి ఇది ఎట్లుంది, ఈ ఇడ్లీ కుక్కర్ అనేది ఎట్లుంది, ఏం కథ అనేది మనం ఇది ఓపెన్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఓపెన్ చేసే ముందర మీరు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి. bharatha yatrikudu మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికే నేను ఆ ఛానల్ని పెట్టినా కాబట్టి ఇప్పుడు మనం ఇదైతే ఓపెన్ చేసి చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? స్కిప్ చేయకుర్రి నా వీడియోని. మంచి మంచి మాటలు, మంచి మంచి లెక్కలు ఇవన్నీ ఉంటాయి. మరి మీకు ఏడ దొరికాయి ఇవన్నీ, ఎవరు కూడా ఎంటర్టైన్మెంట్ చేయరు మీకు, నేను తప్ప అని నేను అనుకుంటున్నా. కాబట్టి మీరు తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలని నేను కోరుకుంటా ఉన్నా ఫ్రెండ్స్. అయితే మనం ఇక పోదాం, ఎక్కువ అయిపోతుంది బాగా మాట్లాడు కాబట్టి మనం ఛానల్ ఏంది ఓపెన్ చేసి తీద్దాం, ఓకేనా? ఇదైతే మా ఇది నా కోసం బుక్ చేసుకుంది కాదు ఫ్రెండ్స్, పక్కింటి వాళ్ళ కోసం బుక్ చేసుకున్నది ఇది. ఎందుకంటే పాపం వాళ్ళు ఓల్డ్ పీపుల్ ఉంటారు, ఓకే నన్నే బుక్ చేయమని చెప్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం బుక్ చేసిన. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఎట్లుంది ఏం కథ అనేది. కత్తెర ఉంటే బాగుంది కానీ కత్తెర లేదు. నాకు నవ్వుతూ ఉన్నారు మా టీం అంతా, మా టీం మెంబర్స్ అందరు నవ్వుతున్నారు. కత్తెర కూడా దగ్గర పెట్టుకోవాలని నవ్వుతున్నారు. ఇక నవ్వుతారు ఫ్రెండ్స్, ఏం చేద్దాం. ఇది ఉండాలి, ఇది బిల్లు ఉండాలి. రైట్, అయ్యో తొందర తొందరగా తీసుకొని తొందర తొందరగా ఉడగొట్టుకుంటే ఎవరికైనా మంచిగా ఉంటుంది. మొత్తం అయితే ఇడ్లీ కుక్కర్ అయితే బుక్ చేసినాం వాళ్ళ కోసం, పక్ పక్కింటి వాళ్ళ కోసం. ప్యాకింగ్ అయితే ఇట్లుంటుంది. Right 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 okay, కొంచెం ఓపెన్ అయిపోయింది ఫ్రెండ్స్, కొంచెం ఓపెన్ అయింది ఇడ్లీ కుక్కర్. అయితే వాళ్ళు ఓల్డ్ ఓల్డ్ అయ్యారు కదా, అయితే వాళ్ళకి చెప్పినా నేను ఏది ఉంటే బాగుంటుంది అంటే స్టీల్ది, ఎందుకంటే స్టీల్ రాతిండిదైనా ఇంకేదైనా కూడా కొంచెం అది ఉడికిపెట్టినప్పుడు కొంచెం ఆరోగ్యం అయితే ఖరాబ్ అవుతుంది, అందుకే స్టీల్ కొనమని చెప్పినా వాళ్ళు స్టీల్ కొన్నారు. ఒకసారి ఇటు అది ఫోన్ తీసుకురా, ఇటు తీసుకురా. ఇది రైట్, వా మంచిగా ఉంది. ఇవి అయితే ఇవి మంచిగా అనిపిస్తాయి గిబ్బుగలు ఇట్లా వలగొడుతుంటే, చిన్నప్పుడు అయితే మస్తు అనిపిస్తుండే. సరే ఇప్పుడు మనం బుగ్గలు వలగొట్టద్దు, మనం ఇడ్లీ కుక్కర్ చూడాలి. ఇక్కడ రా, ఇట్రా, అది దూరంకి వెళ్ళి తీసావు, దగ్గర నుంచి తీయాలి, ఏం కనిపిస్తుంది చూసేటోళ్ళకి. రైట్, ఇది ఇడ్లీ కుక్కర్ ఫ్రెండ్స్. నాకైతే ఇడ్లీ ఎట్లా చేస్తారు ఏం కథ అనేది మనకు తెలియదు. ఇగో ఈ మూత పెట్టుంది, మరి ఇది ఎట్లా తెలుస్తుంది మూత, నాకు అర్థమవుతలేదు. ఇవన్నీ ఫిట్ చేసుకోవాలి కావచ్చు మనమే, అన్నీ ఫిట్ చేసుకోవాలి మనమే. దీంట్లో ఎట్లా వాడాలో ఏం కథ అది కూడా ఉన్నట్టుంది. ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూస్తాం, మీకు చూపిస్తాం మీకు గిన్నె, ఒక గిన్నెలు ఎన్ని ఉన్నాయి ఏం కథ అనేది.
మొత్తం నాలుగు గిన్నెలు ఉన్నాయి, చూసారు కదా, నాలుగు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎట్లా తీస్తారా, ఇట్లా తీస్తారా, నాకు తెలియదు అన్నట్టు నవ్వకుర్రి. ఎందుకంటే మనకి ఇడ్లీ మనం చేసుకోమంటే మనకు తెలియదు కదా. ఇది వీళ్ళు పాప ఓల్డ్ పీపుల్ చాలా, ఈ ఆంధ్ర వాళ్ళు, ఆంధ్రలో అంటే ఆంధ్ర ప్రాంతం చెందిన ఇక్కడ సెటిల్ అయిపోయారు ఎప్పుడో వచ్చి చాలా రోజుల క్రితం. వాళ్ళ కోసమే అది ఒకటి ఇదొకటి బుక్ చేసుకుంటా చేస్తూ ఉంటాం మేము. అలా వాళ్ళ పిల్లలంతా యూజ్ చేసుకుంటారు. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇగో వన్ స్టీల్ ఇది ఒకటి రెండు మూడు నాలుగు. ఒక్కదంటే నాలుగు ఇడ్లీలు వేయచ్చు ఒకటేసారి. ఒక్కసారి నాలుగు ఇడ్లీలు వేయచ్చు. నాలుగు అంటే నాలుగు నాలుగు ఉన్నాయి. ఎంత నాలుగు నాలుగు ఎంత ఫ్రెండ్స్? పదహారు అంతేనా? వీడియో తీస్తుంది నాలుగు నాలుగు పదహారు పన్నెండు అంటున్నాడు. వీడియో తీస్తాడు తెలియక మా టీం. ఇవి అనవసరంగా పెట్టుకునేవి మా టీంలో. అయితే చూసిరు కదా, ఇవి నాలుగు నాలుగు పన్నెండు ఉన్నాయి. ఇంకా స్టీల్ గిన్నెలే వాడరు అందరూ, చాలా మంచిది పానానికి కూడా. ఈ రాతని గీతని కర్రీ కొంచెం ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసేట అవి సైంటిస్టులు కూడా చెప్పారు, ఆరోగ్య నిపుణులు కూడా చెప్తారు. స్టీల్ అయితే కొంచెం మంచిగా ఉంటుంది ఆరోగ్యానికి అని చెప్పి ఈ స్టీల్ బుక్ చే చేసిన వాళ్ళకి పన్నెండు వందలు ఏమో పడ్డది. పన్నెండు వందలు పన్నెండు వందలు కాదు, తొమ్మిది వందలు ఎనిమిది వందలు పడ్డట్టుంది బుక్ చేసిన. ఇదేమో లోపల లోపల గిన్నెలు వేసుకునే గిన్నెలు, నాలుగు గిన్నెలు ఇవి, నాలుగు గిన్నెలు ఇవి. అయితే మనం ఆ పిండి ఉంటుంది కదా, ఇడ్లీ పిండి, ఇడ్లీ పిండి ఇడ్లీ పిండి అనేది ఇక్కడ ఇక్కడ ఇక్కడే పెట్టే పెడతారు అన్నట్టు. ఇక్కడ ఇక్కడ పెట్టేసి ఇట్లా అన్నిట్లలో ఈ నాలుగు ఇట్లున్నాయి కదా, ఇవన్నిట్లలో పెడతారు. కొంతమందికి ఇడ్లీ ఎట్లా చేస్తారో తెలియదట, అందుకోసం వాళ్ళ కోసం చేస్తున్నా. ఇట్లా ఇక్కడ పెట్టి ఇక్కడ అంతా అంతటా పెట్టేసి ఇది కూడా పెట్టేస్తారు ఇట్లా. ఇట్లా పెట్టేసి అప్పుడు ఇది మీద పెట్టేస్తారు ఇట్లా. ఇది కాదు, ఇది లోపల పెడతారు ఫ్రెండ్స్. ఇది ఉంది కదా, ఇది కూడా చూడండి మంచిగా బాగుంది చూడండి. ఇలా నా ముఖం కూడా కనిపిస్తుంది, ఇలా నా ముఖం కూడా కనిపిస్తుంది. అయితే ఇలా పెడతారు కదా, ఇట్లా పిండి పెట్టి ఇట్లా అనామతం ఇలా పెట్టేస్తారు. ఇట్లా ఇట్లా అనామతం పెట్టేసి దాని తర్వాత ఇది ఇట్లా పెట్టేస్తారు. అయితే ఇప్పుడు ఇది పెట్టాలంటే, ఇప్పుడు ఇది ఇట్లా పెట్టాలంటే దీనికి ఇక్కడ లేదు కదా, ఇవన్నీ మనం ఫిట్ చేసుకోవాలి. ఇది ఉంది చూసిర్రా, ఇది ఎక్కడ ఫిట్ చేస్తారేమో మనకు కాదు, వాడు అక్కడ ఫిట్ చేస్తే చెప్తారు, అక్కడ కాదు. ఇది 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 ఓపెన్ చేస్తే మనకు అర్థమవుతుంది.
మా వీడియో చూస్తున్న అందరికీ కూడా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎట్లెట్లుందో ఏం కథ అనేది. ఇగో చూసిర్రా, ఇది అనేది దీనికి పెట్టాలి పైన. ఇది ఇది తిప్పేసి ఇట్లా తిప్పేసి ఇగో దీనికి పైన పెట్టేస్తారు ఇట్లా. ఇది చిన్న రంధ్రం కనిపిస్తుందా, అలా పెట్టేసిన నేను ఇట్లా. ఇది మనకు స్క్రూ డ్రైవర్తో చేద్దాం తర్వాత, స్క్రూ డ్రైవర్తో తర్వాత చేస్తా కానీ అది పెడతారు. ఇగో ఇదేమో ఇది దీంట్లో పెడతారట అనుకుంటున్నా, ఇక్కడ ఉంది కాబట్టి నేను అంటున్నా, నాకు తెలియదు. కరెక్టే కరెక్టే ఫ్రెండ్స్, ఎస్ పెట్టేసిన, యా నేను సాధించిన. ఇవేమో ఇది ఇక్కడ పెడతారేమో సైడ్కి, ఇట్లా పెడతారు. ఈ సైడ్కి పెట్టి ఈ ఈ నట్లు ఉన్నాయి కదా, ఈ నట్లు అనేది పెట్టేస్తారు. ఈ నట్లు వీటికి పెట్టేస్తారు ఇట్లా ఉన్నాయి కదా, ఇట్లా పెట్టినాం కదా నట్లు. దగ్గర రా, అరే ఏం కనిపిస్తుంది, ఏం చేస్తున్నాను, ఇగో ఇట్లున్నాయి కదా. మరి ఇట్లనా ఇట్లనా ఇట్లనే కావచ్చు. ఇట్లా పెట్టి అక్కడ కూడా పెట్టేస్తా. ఇంకా స్క్రూ డ్రైవర్ లేదు కదా, స్క్రూ డ్రైవర్ తోటి చేస్తారు ఫ్రెండ్స్. చేసి ఇట్లా ఇట్లా పట్టుకుంటారు నెక్స్ట్. కానీ ఇది ఏడ పెడతారు నాకు అర్థమైతే లేదు. అయ్యో లొట్ట పడ్డది ఇగో దగ్గర, ఇగో
అది కదా అని ఎట్లా చెప్తారు?
దీనికి పెట్టి లేపుతారట వాళ్ళు అంటారు.
దాన్ని
ఇదానికా
మొత్తం.
రైట్ రైట్ రైట్, ఇట్లా తీసి ఇట్లా తీయడానికి అన్నట్టు ఇది. బా బాగుంది బాగుంది, వెరీ గుడ్. నీకు బాగా బుర్ర పనిచేస్తుంది, మా కెమెరామెన్ బుర్ర పనిచేస్తుంది ఫ్రెండ్స్. నాకు తెలియదు మరి, మనకు తెలియదు కదా. బాగుంది. వావ్ వావ్, రైట్. ఇది మొత్తం అయితే మన ఇడ్లీ కుక్కర్ ముచ్చట ఫ్రెండ్స్. పక్కింటి పెద్ద అయ్య, పెద్దమ్మ, అమ్మమ్మ, నాయనమ్మ, తాత తాతయ్య వాళ్ళ కోసం మనం బుక్ చేసినాం ఆన్లైన్లో, ఫ్లిప్కార్ట్లో. వాళ్ళకి తెలియదు కదా వెనకటి మనుషులు, ఇడ్లీ అయితే చేస్తారు, వాళ్ళు ఏం చేసుకున్నా నాకైతే ఇస్తారు.
సరే, మరి ఇదైతే వాళ్ళ కోసం చేసినటువంటి ఇడ్లీ కుక్కర్, స్టీల్ కుక్కర్ చాలా మంచిగా ఉంది. ఒక దగ్గర లొట్టమైంది. మరి అది ఇది ఆలోచిస్తాం, మరి రిటర్న్ పెట్టాలా ఏం కథ అనేది, ఎందుకంటే పైసలు పెట్టిన సొమ్ము కాబట్టి మరి సుట్టపడితే కొంచెం బాధాకరమైన విషయంగా మనం ఉంటుంది. సో ఆన్లైన్లో బుక్ చేస్తే సుట్టపడ్డ కుక్కర్ వచ్చింది. మరి చూద్దాం ఎట్లుంది ఏం కథ. ఇంక దీనికి కూడా ఉన్నాయా? దీని కూడా ఏం లేదు, బాగుంది. చూడండి చూడండి చూడండి, బాగుంది. నవ్వుతున్నాడు ఆడ చూసి. నా వానికి ఎందుకు నవ్వు వస్తుంది, ఇంకా ఎందుకు నవ్వు వస్తుందా? కెమెరామెన్ కనిపిస్తుంది ఇలా, కెమెరామెన్ కనిపిస్తున్నాడు దీంట్లో ఇక్కడ. కనిపిస్తుంది కనిపిస్తుంది కనిపిస్తుంది. సరే, ఇక ఇది మన ఛానల్లో పెడుతున్నటువంటి ఎనిమిదో వీడియో అనుకుంటా. ఎనిమిదో వీడియో. మీ అందరి ఆదరణ ఇట్లానే ఉండాలని కోరుకుంటా ఉన్నా. మీరు చూపే ఆదరణకి నేను చాలా ఆనందం అవుతుంది. ఫస్ట్ టైం చూసేటోళ్ళు అయితే నా పాత వీడియోలు కూడా చూడండి, ఎన్ని లక్షల వ్యూస్ వచ్చినాయి, ఎన్ని వేల కామెంట్స్ వచ్చినాయి అనేది మీరు చూడండి. ఎందుకంటే అవి చదవాలంటే మా టీంకి చాలా రోజులు పడుతుంది. దానికే పైసలు ఇస్తున్నట్టు అయిపోతూ ఉంది మా టీంకి ఆ కామెంట్స్ చదవడానికే. ఎందుకంటే ప్రతి ఒక్క కామెంట్ కూడా విలువైనదే కాబట్టి అది మంచి అయినా చెడైనా కామెంట్స్ చదువుతూ ఉందాం మేము. మీరు కూడా కామెంట్ పెట్టండి, మీకు ఎట్లా అనిపిస్తుంది నా ఛానల్ అనేది. మీకు నవ్వు వస్తుందా, ఏడుపు వస్తుందా, లేకపోతే అయ్యో ఇదేంది అనిపిస్తుందా, కర్మ, ఏదనిపించినా కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి. ఇది మొత్తం మీద అయితే ఇడ్లీ కుక్కర్, పక్కింటోళ్ళ ఇడ్లీ కుక్కర్ ఆన్లైన్లో వచ్చింది ఇది. ఓకేనా, బాయ్ బాయ్.